హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత మీరందరూ క్షేమంగా ఉన్నారని చెప్పి ప్రభు సన్నిధిలో మేము ఎల్లప్పుడూ కోరుతూ ఉన్నాము, ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులారా రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాము. ఇతరులు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ప్రియులారా, మత్తయి సువార్తలో పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనం ఈ రీతిగా ఉంది. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో నేను వారి మధ్య ఉందునని చెప్పాను. The Gospel according to Matthew eighteen twenty. For who two or three gather in my name, there I am with them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు అద్భుతమైన వాగ్దానంగా ఇది మనకు కనబడుతుంది. దేవుడు ఎక్కడ ఉంటాడు అని మనం ప్రశ్నించుకున్నప్పుడు చాలామంది అంటారు గుడిలో ఉంటాడండి అంటారు. నిజమే, గుడిలో ఉంటాడు, ఆలయంలో ఉంటారు. అదే అది మాత్రమే కాదు, ఎక్కడ పడితే అక్కడే ఉంటాడండి, పిలిస్తే పలుకుతాడండి అంటారు. నిజమే, ఆయన అలాగ ఉండే దేవుడు, సర్వాంతర్యామి, ఆయన సర్వ సృష్టికర్త కాబట్టి సర్వము వ్యాపించి ఉన్న దేవాతి దేవుడు. అయితే ప్రియులారా, ఇక్కడ ప్రత్యేకంగా ప్రభు ఏమంటున్నాడో తెలుసా? ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని చెప్పి యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం ఒకటో వచనంలో చెప్తున్నాడు. అంటే సర్వము ఆయన వ్యాపించి ఉన్నాడు. అయితే ఎక్కడ ఉంటాడు, ఎలాంటి వారి మధ్యలో ఉంటాడు అంటే ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటారో అక్కడ ఉంటానని చెప్పి ఆయన మరి మనకి వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆయన నామములో మనం కూడి ప్రార్థిస్తున్నప్పుడు మన మధ్యలో ఉంటాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథంలోని యాభై ఏడో అధ్యాయం పదిహేనవ వచనం ఎలా ఉందంటే, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగూ సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడను అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూశారు కదా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరి మధ్య ఉంటాడు? వినయము గల వారి మధ్యలో, నలిగిన వారి మధ్యలో, దీన మనసు గల వారి మధ్యలో ఆయన ఉంటాడు. అలాగ విరిగి నలిగిన హృదయంతో ఎవరైతే ఇద్దరు ముగ్గురుగా కూడి ప్రార్థన చేస్తారో, ఏకీభవిస్తారో, ఒకరితో ఒకరు ఏకీభవిస్తారు, వారి మధ్యలో నేను ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తున్నాను. పది మంది వంద మంది కూడుకున్న మనుషుల హృదయాలు ఒకరితో ఒకరు ఏకీభవించకపోతే ఆ ప్రార్థన ప్రభు వినడండి.
మనం ఏకీభవించి ఆయన నామములో అనగా యేసు నామములో నువ్వేం అడిగితే దాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తారు. వారి మధ్యలో ఆయన ఉంటారు, ఆయన సన్నిధి మన మధ్యలో ఉంటుందని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఇద్దరు ముగ్గురంగా కూర్చుని ఉన్నప్పుడు పిల్లరా, ప్రార్థనా జీవితం కలిగి ప్రార్థనలో మనం సంతోషించాలి, ఆనందించాలి అంటే ఏక మనసు కలిగి ఏకతాత్మర్యంతో ఏకదేవుడైన త్రియేక దేవుడైన యేసే నామాన్ని కొలుస్తా ఆయన నామంలో ప్రార్థన చేద్దాము, ఆశీర్వదించబడదాము, అద్భుతాలు అనుభవించుతాం. అలాంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా. మొరపెడితే చాలండి, ఆయన మన మధ్యలోనికి వస్తాడు, మన మొర వింటాడండి, ఆలకించి ఉత్తరం అనుగ్రహిస్తాడు, జవాబునిచ్చే దేవుడు ఆయన. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను మమ్మల్ని దర్శించి దీవిస్తున్నావు, మాతోనే ఉంటున్నావు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో ఏకీభవిస్తారు వారి మధ్యలో ఉంటారన్న. ఈరోజు నువ్వు మాతో ఉన్నావు, మాలో ఉన్నావు, మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. నీకంటే గొప్పవారు ఎవరున్నారు నాయన? మీరే దేవుడు ప్రభు. నీకంటే మాకు క్షేమాధారం ఏది కూడా లేదు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయనా నీకు వందనాలు. ఈ దినమంతా కూడా నీ సన్నిధి మాతో ఉంచండి ప్రభా. నీ వాక్య వాగ్దానం మా పట్ల నెరవేర్చి నడిపించి మహిమ పొందుకోమని, దానికి తగినట్లుగా నాయన అద్భుతాలు అనుభవించినట్లుగా మేము ప్రవర్తించే భాగ్యం దయచేయండి ప్రభా. నాయన మీరే నాయన తండ్రి మాకు దినమంతా నీ కాపుదలు దయచేయండి నాయన. ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటం, నీతి న్యాయం యథార్థత కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో ఉంటూ, కోర్టు సమస్యలు, అప్పుల్లో నైనా, అసహనంలో ప్రభా నైనా, ఆత్మహత్యలకు పాల్పడుతూ ప్రభా నైనా, సమాధానం లేకుండా, కుటుంబాల్లో నెమ్మది లేకుండా ప్రభా నైనా, గొడవలతో అపవాద తంత్రాల చేత పీడింపబడుతూ ఉంటే విడిపించండి, రక్షించండి, అద్భుతాలు చేయండి, ఆరోగ్యాలను అనుగ్రహించండి నాయన. గర్భఫలాలు లేని వారిని, గర్భవతులను, వివాహ వివాహితులను ప్రభా నీ చేతులు పెడుతున్నాను తండ్రి. తగిన సమయంలో తగిన సమయంలో బిడ్డలకు గొప్ప కార్యములు జరుగునుగాకని ప్రకటిస్తున్నాను తండ్రి. మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.